నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. దేశంలో లోక్సభ స్థానాలను డీలిమిటేషన్ చేస్తామంటున్నారు. డీలిమిటేషన్ అంటే పార్లమెంటు స్థానాలు ఇవి, లోక్సభ పార్లమెంటు స్థానాలు. ఈ పార్లమెంటు స్థానాలు డీలిమిటేషన్ అంటే కొన్ని రాష్ట్రాలకు కొన్ని రాష్ట్రాలకు పార్లమెంటు స్థానాలు పెరుగుతూ ఉంటాయి, కొన్ని రాష్ట్రాలు పార్లమెంటు స్థానాలు తగ్గుతూ ఉంటాయి. ఎందుకంటే అలా ఎందుకు జరుగుతుందంటే డీలిమిటేషన్ చేసేటప్పుడు జనాభాను ప్రాతిపదికగా తీసుకుంటారు. అంటే జనాభాను ప్రా ప్రామాణికంగా తీసుకుంటారు. ఒక పార్లమెంటు స్థానము ఏర్పాటు చేయాలంటే ఇన్ని లక్షల జనాభా ఉండాలని నిర్ణయిస్తారు. దీని మీద యాక్చువల్గా ఒక కమిషన్ వేయాలి. ఆ కమిటీ వేసిన తర్వాత కమిటీ సిఫార్సులు చేస్తుంది. ఆ సిఫార్సులను తీసుకుని జనాభాను ప్రాతిపదికగా తీసుకుని ప్రామాణికంగా తీసుకుని ఒక పార్లమెంటు స్థానానికి ఇన్ని లక్షల జనాభా ఉండాలి అంటే ఒక పదిహేను లక్షలు అనుకున్నారనుకోండి. పదిహేను లక్షలు ఒక జనాభాను తీసుకుని ఒక యూనిట్గా తీసుకుని ఒక పార్లమెంటు స్థానాన్ని ప్రకటిస్తారు. లేదా మొత్తం లోక్సభలో టోటల్ జనా టోటల్ ఎంపీలు ఇంతమంది ఉండాలని అనుకుంటే అంతమంది ఉండాలంటే దేశంలో ఉన్నటువంటి మొత్తము టో టోటల్ జనాభాను చేసి ఆ సంఖ్యతో డివైడ్ చేసినప్పుడు టోటల్ పార్లమెంట్ స్థానాలు వస్తాయి. ఆ సంఖ్యతో డివైడ్ చేస్తే అప్పుడు ఒక పార్లమెంటు స్థానానికి ఇరవై లక్షలు అనుకుందాం, ఎగ్జాంపుల్కి వచ్చారు. ఇరవై లక్షలు కనుక ఒక పార్లమెంటు స్థానానికి ఎంపీ స్థానానికి కేటాయిస్తే అప్పుడు కొన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇరవై లక్షల కంటే తక్కువ ఉన్న ఎంపీలన్నీ కోల్పోతారు, ఎక్కువ ఉన్నాయన్నీ పెరుగుతూ ఉంటాయి. అలా పెరగటం వల్ల ఆ జనాభాను ప్రాతిపదికగా తీసుకోవటం వల్ల డీలిమిటేషన్ వల్ల మరి ఎవరికి నష్టం, ఎవరు వ్యతిరేకిస్తున్నారు? మరీ ముఖ్యంగా తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు దీన్ని బాగా వ్యతిరేకిస్తున్నారు, ధైర్యంగా వ్యతిరేకిస్తున్నారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కానీ డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు కానీ ఈ డీలిమిటేషన్ మీద మాట్లాడటం లేదు, సపోర్ట్ చేయటం కానీ వ్యతిరేకించడం కానీ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. మరి ఎవరు ఎవరు కోల్పోతారు, ఎవరికి లాభం, ఎవరికి నష్టం అంటే ఉత్తర భారతానికి, ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలోనూ ఎక్కువ రాష్ట్రాల్లో ఎంపీ స్థానాలు పెరుగుతాయి డీలిమిటేషన్ వల్ల. అదే సమయంలో దక్షిణ భారతంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో డీలిమిటేషన్ వల్ల ఎంపీ స్థానాలు పెరగకపోవచ్చు, తగ్గకపోవచ్చు, అవే స్థానాలు ఉండే అవకాశాలు ఉంటాయి, ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ పెరిగినా తగ్గినా ఒకటి రెండు స్థానాలు మాత్రమే పెరగవచ్చు, ఒకటి రెండు స్థానాలు తగ్గవచ్చు. అంతకు మించి లాభం అయితే దక్షిణ భారతదేశానికి ఉండదు. దక్షిణాదిన ఉన్నటువంటి రాష్ట్రాలకు, తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, కేరళకు కానీ ఏ రాష్ట్రానికి పెద్దగా లాభం ఉండదు.
ఇప్పుడు మనకు పార్లమెంట్ లోక్సభలో ఎన్ని స్థానాలు ఉన్నాయి? ఐదు వందల ఐదు వందల నలభై రెండు ఐదు వందల నలభై రెండు స్థానాలు ఉండి దాన్ని ఏడు వందలు ఏడు వందల యాభై చేశారనుకోండి, అదే రేషియోలో అదే నిష్పత్తిలో ఇప్పుడు దక్షిణాదిన ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా అదే రేషియోలో పెరిగితే ఏ విధమైనటువంటి నష్టం ఉండదు. ఆ రేషియో ప్రకారంగా ఉంటే లోక్సభలో దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల ఎంపీలు వాయిస్ను బలంగా వినిపించేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఉత్తర భారతదేశంలో స్థానాలన్నీ పెరిగిపోతే అన్ని రాష్ట్రాల్లోనూ బీహారు, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ఈ రాష్ట్రాలన్నీ భారీగా పెరుగుతాయి ఎంపీ స్థానాలు. అంటే అప్పుడు రాష్ట్ర దేశంలో ఎవరి ప్రాబల్యం పెరుగుతుంది? ఏ రాష్ట్రంలో అయితే ఎక్కువ ఎంపీ స్థానాలు ఉంటాయో ఆ రాష్ట్రం యొక్క ప్రాబల్యం పెరుగుతుంది. ఉదాహరణకి ఎగ్జాంపుల్కి ఉత్తరప్రదేశ్ తీసుకున్నాం అనుకోండి. ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి స్థానాలు ఇప్పుడు ఎనభై. ఈ ఎనభై స్థానాలు కాస్త రేపు ఏమవుతుంది? వంద కావచ్చు, నూట ఇరవై కావచ్చు. అత్యధిక జనాభా ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్. దీనికి అంతటికీ కారణం ఏంటంటే కుటుంబ నియంత్రణ. కుటుంబ నియంత్రణను దక్షిణాది రాష్ట్రాలన్నీ కూడా ఖచ్చితంగా అమలు చేసినాయి. ప్రజలు కూడా కుటుంబ నియంత్రణను పాటించారు. అందువల్ల ఏమైంది? దక్షిణాది రాష్ట్రాలలో జనాభా వృద్ధి రేటు చాలా తక్కువగా ఉంది. ఉత్తరాది రాష్ట్రాలలో కుటుంబ నియంత్రణ సరిగా పాటించలేదు. జనాభా వృద్ధి రేటు గణనీయంగా పెరిగిపోయింది. అందుకనే ఈవేళ ప్రపంచంలో భారతదేశము ప్రథమ స్థా జనాభాలో అత్యధిక జనాభా కలిగినటువంటి దేశంగా ఉండడానికి కారణం ఉత్తర భారతదేశమే, ఉత్తరాది రాష్ట్రాలే దానికి కారణం. అంచేత ఏమవుతుంది? పార్లమెంట్ డీలిమిటేషన్ కనుక చేసినట్లయితే ఉత్తర ఉత్తర భారతంలో ఉన్నటువంటి ఉత్తరాది రాష్ట్రాలలో పార్లమెంటు స్థానాలు పెరుగుతాయి. ఆ స్థానాలు పెరగగానే కేంద్రంలో ఏ ప్రభుత్వం అయితే వస్తుందో ఆ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి రాష్ట్ర ప్రయోజనాలను సాధించుకునే అవకాశం ఉత్తరాది రాష్ట్రాలకు వస్తుంది. ఎంపీ స్థానాలు తక్కువగా ఉన్నటువంటి దక్షిణాది రాష్ట్రాలు బలంగా లేకపోవటం వల్ల, పార్లమెంటు స్థానాలు కేంద్రాన్ని శాసించేటువంటి స్థాయిలో లేకపోవటం వల్ల వారి ఎంపీల వాయిస్ని వినిపించలేరు. ఆ రాష్ట్రాలకు కావాల్సినటువంటి బెనిఫిట్స్ని సాధించలేరు. అంటే ఉత్తరాది రాష్ట్రాలలో ఏ పార్టీ అయితే ప్రాబల్యాన్ని ఉంటుందో ఆ రాష్ట్రాల్లో అధికారం మెజార్టీ స్థానాలను గెలుచుకుంటే చాలు అధికారంలోకి వచ్చేస్తాయి. దక్షిణాది రాష్ట్రాలు సపోర్ట్ చేసినా సపోర్ట్ చేయకపోయినా ఉత్తరాది రాష్ట్రాలు అత్యధిక ఎంపీ స్థానాలు గెలుచుకున్న పార్టీ కేంద్రంలోకి వస్తుంది. అంటే కేంద్ర ప్రభుత్వం దక్షిణ భారత రాష్ట్రాల మీద ఆధారపడవలసినటువంటి అవసరము భవిష్యత్తులో ఉండదు. అటువంటి అవసరం లేనప్పుడు దక్షిణాది రాష్ట్రాలను పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. దేశానికి అత్యధిక ఆదాయాన్ని ఇస్తున్నటువంటి ప్రాంతం ఏదైనా ఉందంటే దక్షిణాది రాష్ట్రాలే. దక్షిణాది రాష్ట్రాల్లో వచ్చినంత ఆదాయము రేషియో ఉత్తరాది రాష్ట్రాల్లో రాదు. దేశానికి ఆదాయం ఇచ్చేది దక్షిణాది రాష్ట్రాలు, లాభం పొందేది ఉత్తరాది రాష్ట్రాలుగా మారిపోతాయి.
కేంద్ర మంత్రి వర్యులు అమిత్ షా గారు అన్నారంట, దక్షిణాది రాష్ట్రాలు దీన్ని వ్యతిరేకించవలసిన అవసరం లేదు, ఇప్పుడున్న స్థానాల కంటే ఏ రాష్ట్రం కూడా కోల్పోదు, ఉన్న స్థానాలను కోల్పోదు, అందువల్ల నష్టం ఏమి లేదన్నారంట. ఉన్న స్థానాలుంటే నష్టమా కాదా, లాభమా అంటే నష్టమే. డీలిమిటేషన్ చేసినప్పుడు ఉత్తరాది రాష్ట్రాలకు ఏ రేషియోలు అయితే ఎంపీ స్థానాలు పెరుగుతాయో అదే రేషియోలో దక్షిణాది రాష్ట్రాలకు కూడా పెరిగితేనే లాభము తప్ప రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎంపీ స్థానాలు తగ్గకపోయినంత మాత్రాన లాభం పొందినట్టు కాదు, ఖచ్చితంగా నష్టపోతాయి. మరి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి ఆ విషయం తెలియదా? స్పష్టంగా తెలుసు. అసలు ఆంధ్రప్రదేశ్ ఎంపీలతోనే కదా కేంద్రంలో అధికారంలో ఉన్నది, ఎన్డీఏ ప్రభుత్వం కొనసాగు అధికారంలో కొనసాగుతుందంటే దానికి కారణం chandrababu నాయుడు గారే. మరి అంత chandrababu నాయుడు గారి వల్ల కేంద్ర ప్రభుత్వం నడుస్తున్నప్పుడు డీలిమిటేషన్ వల్ల ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా నష్టపోతుందో ఆయన ఎందుకు మాట్లాడటం లేదు? ఆ డీలిమిటేషన్ ఎందుకు వాయిదా వేయించాలి కదా? ఒక ఇరవై సంవత్సరాలు వాయిదా వేయించండి, మీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి, మీ పలుకుబడిని ఉపయోగించి, మీ అవసరాన్ని అవకాశంగా ఉపయోగించుకోండి రాష్ట్ర ప్రజల కోసము, రాష్ట్ర శ్రేయస్సు కోసము. pavankalyan గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు, మీకు ఢిల్లీలో చాలా పెద్దల దగ్గర పలుకుబడి ఉందన్నారు కదా, మీ పలుకుబడిని ఉపయోగించండి. డీలిమిటేషన్ వాయిదా వేయించండి ఒక ఇరవై సంవత్సరాలు. ఇరవై సంవత్సరాలు వాయిదా వేయిస్తే ఆంధ్రప్రదేశ్ కూడా అన్ని రాష్ట్రాలతో సమానమైనప్పుడు డీలిమిటేషన్ జరిగినా ఆంధ్రప్రదేశ్ నష్టపోయేది ఏముండదు. ఇప్పుడు నిజంగా డీలిమిటేషన్ కనుక చేస్తే ట్వంటీ ట్వంటీ సిక్స్లో కల్లా చేయాలి. అంటే జమిలీ జమిలీ ఎన్నికలు అంటున్నారు కదా, టూ ట్వంటీ ట్వంటీ సెవెన్లో జరగవచ్చు, ట్వంటీ ఎయిట్లో జరగవచ్చు, ఎన్నికలు జరగవచ్చు. అప్పుడు ఏమవుతుంది? ఆంధ్రప్రదేశ్ బాగా భారీగా నష్టపోతుంది. తెలంగాణకు వచ్చే నష్టమేం లేదు, కేంద్రం మీద ఆధారపడవలసిన అవసరము తెలంగాణకు లేదు. అలాగే కర్ణాటక కూడా కేంద్రం మీద ఆధారపడాల్సిన అవసరము లేదు. తమిళనాడుకి కేంద్రం మీద ఆధారపడాల్సిన అవసరము లేదు. కేరళకు కూడా అంతే, తమిళనాడుకి అంతే. కేంద్రం సహాయం చేసినా చేయకపోయినా సురక్షితంగా సుభిక్షితంగా దక్షిణాది రాష్ట్రాలు ఉన్నాయి, ఒక్క ఆంధ్రప్రదేశ్ తప్ప. ఆంధ్రప్రదేశ్ ఆదాయం లేనటువంటి ఆంధ్రప్రదేశ్, క్యాపిటల్ లేనటువంటి ఆంధ్రప్రదేశ్ మరి ఎలా మనుగడ కొనసాగిస్తుంది? డీలిమిటేషన్ కనుక జరిగినట్లయితే పార్లమెంటు స్థానాలు కోల్పోతే, ఢిల్లీలో వాయిస్ వినిపించలేనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు, లోక్సభలో వాయిస్ వినిపించలేనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు, ఆంధ్రప్రదేశ్ ఎంపీల యొక్క అవసరము కేంద్రంలో అవసరం పడనప్పుడు, లేనప్పుడు కేంద్రము ఆంధ్రప్రదేశ్ కోసం ఎందుకు ఆలోచిస్తుంది? ఆంధ్రప్రదేశ్ ఎందుకు చేయూతనిస్తుంది?
అటువంటప్పుడు నష్టపోయేది ఆంధ్రప్రదేశే. దక్షిణ రాష్ట్రాలలో ఎక్కువగా నష్టపోయేది ఆంధ్రప్రదేశే. అందువల్ల chandrababu నాయుడు గారు ఫైట్ చేయండి, ప్రజల కోసం, రాష్ట్రం శ్రేయస్సు కోసం ఫైట్ చేయండి కేంద్రంతో. అప్పుడు మీకు ఇరవై సంవత్సరాలు కనుక వాయిదా వేయించినట్లయితే ఇరవై సంవత్సరాలు అనేక మార్పులు దేశంలో వస్తాయి. అప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా ఇతర రాష్ట్రాలతో సమానంగా అభివృద్ధి చెందినప్పుడు కేంద్రం మీద ఆధారపడకుండా తనను తాను ప్రొటెక్ట్ చేసుకునేటువంటి స్థాయి ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు డీలిమిటేషన్ చేసినా చేయకపోయినా పెద్దగా పరాక్ పడదు. కాబట్టి అంతవరకు వాయిదా వేయించండి. ఎందుకంటే బీజేపీకి చాలా బలమైనటువంటి పార్టీగా దేశంలో మారేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఉత్తరాది ఉత్తర భారతదేశంలో కనుక డీలిమిటేషన్ కనుక ఇంప్లిమెంట్ చేసినట్లయితే, అమలు చేసినట్లయితే ఎక్కువ స్థానాలు పెరుగుతాయి. తద్వారా బీజేపీకి లాభ లాభదాయకంగా ఉంటుంది. అంటే భవిష్యత్తులో ఏం జరుగుతుందన్నది, రేపు ఏం జరుగుతుందన్నది ఎవరూ చెప్పలేరు. కానీ బీజేపీకి ఎక్కువ ఉన్న పార్టీల కంటే బీజేపీకి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి chandrababu నాయుడు గారు ఫైట్ చేయండి రాష్ట్రం కోసం. మీరు ఎంతసేపు హిందీ అంటే హిందీ అంటున్నారు, డీలిమిటేషన్ అంటే డీలిమిటేషన్ అంటున్నారు. కేంద్ర ప్రభుత్వాన్ని డి డిమాండ్ చేయలేకపోతున్నారు. ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు? విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం డిమాండ్ చేయలేకపోతున్నారు, రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల కోసం ఫైట్ చేయలేకపోతున్నారు. పోలవరం ఎత్తు గురించి ఏదో సమస్య అంటున్నారు, ఎత్తు తగ్గిస్తున్నారు అంటున్నారు, ఎత్తు పెంచేదానికి కూడా మీరు ఫైట్ చేయలేకపోతున్నారు. అమరావతికి నిర్మాణం కోసం అప్పులిస్తే సరిపోతుంది అనుకుంటున్నారు. అమరావతి నిర్మాణం కోసం అడగండి, అమరావతితో పాటు మొత్తం రాష్ట్ర శ్రేయస్సు కోసం కోసం కూడా కేంద్రంతో డిమాండ్ చేయండి. ఫైట్ చేయొద్దు, వ్యతిరేకత అవసరం లేదు. స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంలోనే డిమాండ్ చేయండి, డిమాండ్ చేసి సాధించండి. ఆంధ్ర రాష్ట్ర శ్రేయస్సు కోసం డీలిమిటేషన్ను కొంతకాలం పాటు వాయిదా వేయించండి. అప్పుడే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి డోకా లేకుండా ఉంటుంది. మరిన్ని వార్తా విశ్లేషణతో sr nine TV Telugu.